నాగపూర్ నుంచి అయితే మనకు తెలంగాణకు లోడింగ్ అయింది, మొత్తం డౌన్ అయిపోయింది. ఆలుగడ్డ బండ్లు బాగానే వచ్చినాయి, ఉల్లిగడ్డ కూడా బాగానే ఉంది. కానీ మన తెలంగాణకైతే ఆర్డర్ లేదు. ఇక్కడనైతే వంట వార్పు ప్రోగ్రామ్ జరుగుతుంది. డ్రైవర్ అయితే కూర్చో, మొత్తం ఎనిమిది బండ్లు ఆగినాయి. నాలుగు బండ్లు నాలుగు బండ్లు కలిసి ఒక్కొక్క కాడ వంట ప్రోగ్రామ్ పెట్టుకున్నారు.
బియ్యం ఎక్కిస్తావు రా, ఆకలి అవుతుంది.
ఇక్కడనైతే మా వంట ప్రోగ్రామ్ జరుగుతున్నది. ఇక్కడ మేమంటే ఒక్క పూట తిన్నానంటే ఈయనంటే నాలుగు పూటలు తింటాడట. ఆయన సైజ్ చూడండి, చూడు కిందికెళ్ళి మీదికి. ఈయన ఎల్లిపాయల పొట్టు తిత్తాడు, పొద్దుడుతుందా ఇంకా అయిపోతలేదు ఇది.
బండిలో నేను టిఫిన్ కూడా ఇట్లా తెచ్చింది దీనికి.
సుత్తాను. ఇక్కడ మిరపకాయలు కటింగ్ అవుతుంది, ఎల్లిపాయలు పొట్టు అవుతుంది,
పులా ఎల్లిపాయ అన్నది ఎంత బాగుంటుంది.
అలా
ఇక్కడ ఉల్లిగడ్డ ఎల్లిపాయ అయిపోయింది. బాబు ఏమో బియ్యం కడుగుతాడు, ప్రశాంత్ భాయ్ ఏమో పప్పు ఉడికిస్తాడు. నేనేమో వీళ్ళందరికీ హెడ్ అన్నట్టు వీళ్ళతో పని చేపిస్తాను అన్నట్టు ఈ ముగ్గురుతో.
ఇవి వేరే ఉన్నాయి కదా అన్న, ఇవి వేరే ఉన్నాయి.
నేనైతే మంచిగా తినాలి నాకు మళ్ళీ అప్పటికి
వద్దన్నాడు.
ఆ బ్యాగ్ లోపల ఉన్నది, మళ్ళీ పోయి బ్యాగ్ తెమ్మను మళ్ళీ. హలో
ఇంకా
పేపర్లో
ఇంత చింతకాయ ఇచ్చి నీళ్ళు పట్టు
పైన
రియాక్షన్ చూడండి ఆయన.
దొంగ వచ్చిండు ఇళ్ళకెళ్ళి.
తాడు మొడ్డేకి నడిమిరుగుతారు ఆ సుల్లి ఆ పంగలం లెక్క కొడితే లోపల లేదా బ్యాగ్ కర్రది బ్యాగ్ ఒక్కటే అది.
పప్పు ఉడకడం అయితే అయింది.
ఆ కర్ర ఈగలు గీగలు పడతాయి.
తాగి నీళ్ళు అందులో పోతాడు.
ఆ మూత కడుగు కొంచెం, మళ్ళీ కడుక్కోండి ఇక బాటిల్ నీళ్ళతో. వీడు అటు వీడు
అయితే ఉడికింది, దగ్గర పడ్డది. అన్నం కూడా మస్తు ఎదిగి వచ్చింది, రైస్ కూడా ఏక్ నంబర్ అయింది.
గల్లర గల్లర గల్ల
పెద్ద
డ్రైవర్ల కష్టాలు ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్కి వస్తే ఇలా ఉంటాయి.
అంటే ఇక్కడ మహారాష్ట్రలో వీళ్ళు రైస్ తినరు ఎక్కువ, రోటీ. అది తిన్నంత నూనె.
అయితే ఫోన్ స్టార్ట్ అయింది. అడ్డం వస్తే ఫోన్ కుల్ల రప్ప రప్ప వేసి ఈయన స్థితి అట్లున్నది. గుండా నాగపూర్ గుండా ఫోన్కు మారిపోతుంది.
మిరపకాయలే.
ఇటు ఆట ఆడుకుంటుంటే అక్కడ ఫోన్కు మారిపోయింది. తొందర తొందర అయితే అన్ని వేయడం అయితే జరిగింది. కానీ ఎక్సలెంట్ అయితే సాంబార్ అయితే కుదిరింది, సూపర్ ఉంది. సాంబార్ అయితే రెడీ అయింది. వీళ్ళిద్దరు కలిసి సాంబార్ చేసిర్రు. ఇది
వెయ్యం ఇంకేం కోడిగుడ్డు తింటావారా సాయి?
దా ఇటు కూకో.
పప్పు సాంబార్
సార్
సాంబారు రసం.
రసం అయితే సూపర్ కుదిరింది.
ఆయన కూడా పొక్క వేరే పొక్క.
వారే వా, అరే వా.
అన్ని సూపర్ కుదిరినాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.